మృత్యువు ఏ వైపు నుంచి వస్తుందో ఊహించడం కష్టమే. పగలు ఎలా రగిలిపోతాయో చెప్పడం కష్టమే. మంచి మాటల వెనుక ఎంతటి కుట్ర దాగి ఉందో అర్థం చేసుకోవటం అసాధ్యమే. వెన్న పూసిన కత్తి పోట్లకు బలవుతామని అనుకోవటం సాధ్యమా? నమ్మించి మోసం చేసేవారి మధ్య బతకటం కష్టమే. ఇలాంటి సంఘటనలు ఈరోజు రోజు రోజు జరుగుతుంటే భయపడక తప్పదు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం కూడా అలాంటిదే.
Vijayawada ఊర్మిళానగర్లో జరిగింది ఓ దారుణం. సొంత అక్క కొడుకే ఆమె పాలిట కాలయముడయ్యాడు. సొంత తల్లిలా చూసుకోవాల్సిన ఆ కొడుకే ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఏకంగా పిన్ని తల, కాళ్లు, చేతులు మొండెం నరికి వేరువేరు ప్రాంతాల్లో పడేశాడు. భవానీపురం ఊర్మిళానగర్లో నివాసం ఉంటోంది పొత్తూరు విజయలక్ష్మి. ఈమె ఇంటికి దగ్గర్లోనే అక్క కొడుకు కుటుంబ సభ్యులు కూడా నివాసం ఉంటున్నారు. బావ వంకధార హనుమాన్ సుబ్రహ్మణ్యం, ఇద్దరు కుమారులు, ఒక కూతురు అక్కడే ఉండేవారు. నంద్యాల నుంచొచ్చి ఇక్కడే సెటిలయ్యారు ఆ ఫ్యామిలీ. సుబ్రహ్మణ్యం కుమారుడికి పెళ్లైంది. కానీ కొన్ని రోజులుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. రీసెంట్గా ఇద్దరి మధ్య మనస్పర్ధలు పెరగడంతో భార్య ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం కంభంపాడులోని పుట్టింటికి వెళ్లిపోయింది. దీంతోపాటు వారుంటున్న ఇల్లును ఖాళీ చేయాలని చెప్పాడట ఓనర్. వీటన్నిటికీ కారణం పిన్ని అని భావించాడు ఆ వ్యక్తి. దీంతో పగ పెంచుకొని పిన్ని ఓ పెళ్లికి వెళ్తే ఆమె వద్దకు వెళ్లాడు. ఇంటి వద్ద దింపుతానని నమ్మించి బైక్ మీద ఎక్కించుకొని హెచ్పీ కాలనీలో ఉన్న తన ఇంటికి తీసుకునొచ్చాడు. ఇంట్లోకి వెళ్లగానే తండ్రి, కుమారుడు ఇద్దరూ కలిసి కత్తితో దాడి చేశారు. ఊహించని ఈ పరిణామాన్ని అర్థం చేసుకునేలోపే విజయలక్ష్మి చనిపోయింది. ఆమె బాడీని ముక్కలు ముక్కలుగా కోసి కాళ్లు, చేతులు, తల వేరువేరుగా నరికి గోనె సంచిలో పెట్టి ఊరు బయటకు వెళ్లారు. మురుగు కాలువలో అయితే వాసన పసిగట్టడం కష్టమని అందులో పడేశారు. విజయలక్ష్మి ఇంటికి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. విచారణ చేపట్టిన పోలీసులు త్వరలోనే కేసును ఛేదించారు. మర్డర్ చేసిన తండ్రి కొడుకులు నంద్యాల పారిపోవడంతో పోలీసులు వారిని పట్టుకుని అరెస్ట్ చేశారు.